రాని రాని
అతనా? అవునవును. వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలం మీర్జాకాన్పల్లి గ్రామం శ్రీ శ్రీ నెమల్లదిన్నె హుసేన్ వలి స్వామి ఉరుసు మహోత్సవం పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా ఇవాళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం 5 జతలు పాల్గొన్నాయి. 6వ జతగా దేవస్థానం చిట్టి రాయడం జరుగుతూ ఉంది. 3 రాష్ట్రాల నియమ నిబంధన ప్రకారం ప్రతి జత కూడా సమయం 20 నిమిషాలు ఉంటుందండి. టీం 7 మంది, చెర్నాకోలలు 4. దయచేసి పాములతో పొడవడం కానీ తోకలు పట్టడం కానీ చేయరాదు. అటు చివర కానీ ఇటు చివర కానీ బండ ముందర మూడు తాగిన తర్వాతనే రాడి తీసి రాడి వేయాలి. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ టచ్ అయితే అక్కడికే కొలతలు. కమిటీ వారి నిర్ణయమే తుది నిర్ణయం. రెఫరీ విజిల్ వేసిన తర్వాత కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టెడు తెగినా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా ఆ యొక్క 20 నిమిషాల లోపలనే సరి చేసుకోవాలి. ఏదైనా ఉంటే సమయం ఇవ్వబడదు. మొదటి జత ఏ జత వచ్చినా 3 గంటల 30 నిమిషాల తర్వాత రావాలి. కాడి వాళ్ళు కట్టుకురండి అందరు. మీరే కదా నలుగురు, ఓకేనా? డ్రా కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ జతగా ప్రదర్శనకు రావాలి. కదిరి దస్తగిరి గారు, నేలటూరు, దువ్వూరు మండలం.
ఎవరు నాల్టరు ఎవరు?
3. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలాయపల్లి, కమైన్స్ వర్రా వెంకట సుబ్బయ్య, తుడుమల దిన్నె, కాజీపేట, వైఎస్ఆర్. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలా. శ్రీ అచ్చవల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో జతిన్ నిహాన్, బెస్తవారిపల్లి, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనకు రెడీగా ఉండాలి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వ బాలయ్య గారు, కొత్తూరు, కాజీపేట, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత
రెండులే. రెండులే.
ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి. కాపీ వస్తాను. అన్నా, కాడి పెట్టాలన్నా.